గురువులను బట్టే శిష్యులు తయారవుతారు. అందుకే ఎప్పటికైనా శిష్యుడు గురువునే మించిపోతాడంటారు. Sukumar, బుచ్చిబాబుల గురు శిష్యులను చూస్తుంటే ఇది నిజమయ్యేలా ఉంది. రొమాంటిక్ సన్నివేశాల విషయంలో Sukumar ఎలివేషన్ ఎలా ఉంటుందన్నది చెప్పాల్సిన పనిలేదు. ఆ విషయంలో Sukumar ఎక్కడా రాజీ పడడు. వంద పర్సెంట్ లవ్ లో తమన్నాని ఎంత అందంగా చూపించాడో ఇప్పటికీ ఆ సన్నివేశాలు కళ్ల ముందు ఆడుతూనే ఉంటాయి. అటుపై ఆర్య రెండు లో బన్నీ, కాజల్ అగర్వాల్ మధ్య పెదవి ముద్దుల యుద్ధం తెలిసిందే. రీసెంట్గా పుష్ప లో బన్నీ, రష్మిక మందన్న మధ్య రొమాంటిక్ సన్నివేశాల గురించైతే చెప్పాల్సిన పనిలేదు. ఫీలింగ్స్ పాటే గాని, ఫీలింగ్స్ వస్తున్నాయి సామి అనే డైలాగ్ గాని, కిడ్నాపింగ్ కారులో కిరికిరి సీన్ గానీ అన్నీ Sukumar క్రియేటివిటీ నుంచి జాలువారినవే. అలాంటి గురువు వద్ద శిష్యరికం చేసిన Buchibabu తన టాలెంట్ ఏంటి అన్నది తొలి సినిమా Uppena తోనే చూపించాడు. సముద్రం మధ్యలో జలజల పాటలో హీరో, హీరోయిన్ రొమాన్స్ పీక్స్ లో ఉంటుంది. అంతకు ముందు పరిచయ సన్నివేశాలు అంతే హైలైట్ అవుతాయి. అలా Buchibabu కూడా తాను రొమాంటిక్ మేకర్ అని నిరూపించుకున్నాడు. అలాంటి Buchibabu Peddi విషయంలో కూడా ఆ ఛాన్స్ తీసుకున్నాడా అంటే అవుననే తెలుస్తోంది. Ram Charan, Janhvi Kapoor జంటగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తోన్న సంగతి తెలిసిందే. ఇందులోనూ ఘాటైన సన్నివేశాలకు ఏమాత్రం కొదవలేదుట. Ram Charan, జాన్వీ మధ్య కొన్ని ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయంటున్నారు. అలాగే ఓ స్ట్రాంగ్ లిపికిస్ కూడా సీన్ డిమాండ్ చేయడంతో తొలి షెడ్యూల్లోనే చిత్రీకరించినట్లు తెలిసింది. ఇంతవరకు ఈ విషయం బయటకు రాలేదు. జాన్వీకి కూడా Tollywood హీరోతో లిప్కిస్ అనుభవం ఇదే తొలిసారి. బ్యాక్కొటేషన్ దేవర బ్యాక్కొటేషన్లో ఎన్టీఆర్తో నటించింది. కానీ కొరటాల శివ రొమాంటిక్ డైరెక్టర్ కాకపోవడంతో ఆ ఛాన్స్ లేకుండా పోయింది. ఇప్పుడా ఆ లెక్కలన్నీ బ్యాక్కొటేషన్ Peddi బ్యాక్కొటేషన్తో Buchibabu సరిచేస్తున్నాడు.